శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవాలయంలో శర్మ ఈ అమ్మవారు 11వ శతాబ్దంలో నిరవధ్యపురంలో
ఉన్నది. అంటే మనకి nidadavolu నుండి 3 కిలోమీటర్ దూరంలో ఈ టెంపుల్ అనేది ఉంది. ఈ ఊర్లో ఓహో, అన్నం మామూలుగా లేదుగా, పుంజిని తీసుకొచ్చేసాడు. సంక్రాంతిలో వాడవలసిన దాన్ని ఇప్పుడే తీసుకొచ్చాడు. కాదు, ఇదిగో చూడండి, మేక వస్తుంది. ఈ మేకలు, ఇలాంటి మేకలను కూడా తీసుకొచ్చి ఇక్కడ గుడి చుట్టూ తిప్పుకుని అప్పుడు తీసుకువెళ్ళి నైవేద్యాలు పెట్టడం జరుగుతున్నది. అది కూడా ఇక్కడ ఉంటాయండి. అవన్నీ ఫిలప్ అయిపోయినాయి అంటండి. అందుకని ఇక్కడ బయట వీళ్ళు వంట అయితే చేస్తున్నారండి. ప్రత్యేకమైన వంట అన్నది చాలా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారా, టెడ్డి బేర్లు ఉన్నాయి, అలాగే విజిల్స్ ఉన్నాయి, క్యారమ్ బోర్డులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బోలెడు బొమ్మలు ఉన్నాయి. One villege one Cityకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ కోటసత్తెమ్మ తల్లి టెంపుల్ని అయితే ఈరోజు దర్శించడానికి వెళ్తున్నాం. ముందుగా మనకి ఎంట్రన్స్లో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కనపడుతుంది. మనకి రైట్ సైడ్ నుంచి వెళ్తే టెంపుల్కి, అలాగే లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే మనకి మిలిటరీ మాధవరానికి అయితే వెళ్తున్నాం. అయితే మనము రైట్ సైడ్ నుంచి వెళ్తాము. ఈ ఊరు అన్నది తిమ్మరాజుపాలెంలో ఉన్నది. అంటే మనకి nidadavolu నుండి 3 కిలోమీటర్ దూరంలో ఈ టెంపుల్ అనేది ఉంది. ఈ ఊర్లో చాలా చక్కగా ఈ టెంపుల్ ఉండడం కూడా చాలా గర్వకార విషయం అండి. అయితే ఈ రోజున ఈ టెంపుల్ యొక్క ప్రతిష్ట గురించి, అలాగే ఇది ఎంత ఫేమస్ అవ్వడానికి కారణం ఏమిటన్నది పూర్తిగా ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. ఓకే, మనమైతే మన టెంపుల్ కాడికి వచ్చేసాము, అమ్మవారి టెంపుల్ కాడికి. స్టార్టింగ్లోనే మనకి అమ్మవారు చాలా చక్కని దర్శనం అయితే ఇవ్వడం జరిగినది. చూస్తున్నారు కదండి, పెయింటింగ్ వేయడం జరుగుతుంది, అందుకనే కర్రలు అన్నది కట్టడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి టెంపుల్ ఆపోజిట్లో మనకి అమ్మవారి టెంపుల్ ఎదురుగా మనకి దర్శనానికి కావలసిన పూజ సామాగ్రి మొత్తం ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఓకే, మనము లోనకైతే వచ్చేసామండి. చాలా చాలా పెద్ద ప్లేస్ చూస్తున్నారు కదండి, ఎంత పెద్ద ప్లేస్ అన్నది. మనము ఈ అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనము దర్శనాన్ని చేసుకుంటూ అలాగే అమ్మవారి గురించి మొత్తము పూర్తిగా వివరాలు మొత్తం తెలుసుకుందాం. మనము ముందుగా మనం దర్శనానికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే మనము దర్శనం కానించి బయటకు వచ్చేంత వరకు మనకి ఫుల్ వీడియో అన్నది చూపించడం జరుగుతున్నది. ఇదిగోండి, అమ్మవారి టెంపుల్ నుంచి ఎడం చేతి వైపు చూసుకుంటే ఇక్కడ నువ్వు చూస్తున్నారండి, అక్కడి నుంచి మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకి ఎంట్రన్స్లోనే ప్రత్యేకమైన దర్శనం కావాలనుకుంటే ముందుగా మనం టోకెన్ తీసుకుని వెళ్ళాలండి. అలాగే ఇక్కడ మనకి చాలా రూమ్స్ అయితే ఉంటాయండి. అంటే నైవేద్యాలు పెట్టుకుంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ రూమ్స్, ప్రత్యేకమైన రూమ్స్ ఉంటాయి. వాటి తాలూకా కూడా ఇక్కడే మనకి మొత్తం కౌంటర్లో చూపిస్తూ ఉంటారు. ఓహో, అన్నం మామూలుగా లేదుగా, పుంజిని తీసుకొచ్చేసాడు. సంక్రాంతిలో వాడవలసిన దాన్ని ఇప్పుడే తీసుకొచ్చాడు. అంటే అమ్మ మీద ఎంత ప్రేమ ఉంది అన్నకి. అన్న, నీకు ఇలాంటి పుంజులు ఇంకో 100 రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అన్న. ఇదిగోండి, స్పెషల్ దర్శనం కోసం అయితే ఇలా వెళ్ళాలి. అలా మనం ఉచిత దర్శనం వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్ళాలండి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇదంతా చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి ఫ్రీ దర్శనం అండి. ఉచిత దర్శనం అన్నది అక్కడ నుంచుతున్నారు. అబ్బా, ప్లేస్ మాత్రం చాలా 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 బాగుందండి. మేము ఈ వీడియో కవర్ చేస్తున్నప్పుడు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. లోనకు వచ్చినప్పుడు ఎంత అలసటగా వచ్చామంటే అంత అలసటగా వచ్చామండి. లోనకు రాగానే అమ్మవారి మహత్యం అనుకుంటండి, వెంటనే అలసట అంతా పోయి చాలా చల్లగా అనిపించిందండి. అంత అమ్మవారి దయ అండి. చాలా చక్కగా అనిపించింది. లోన అయితే చాలా చాలా బాగుందండి. ఇంతకు ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ అమ్మవారి ప్రసాదం ఉందండి. అబ్బబ్బబ్బా, ఎంత తిన్నా సరే ఇంకా కొంచెం తినాలి, ఇంకా కొంచెం తినాలనిపించిందండి. అందుకోండి ఆ కౌంటర్ కాడికి అయితే వచ్చేసామండి. 15 రూపాయలు అండి లడ్డు వచ్చి చాలా చక్కగా ఉంది. శ్రీ కోటసత్తెమ్మ తల్లి గురించి మరెన్నో విషయాల గురించి మనకు చెప్పడానికి, అలాగే ఈ ఆలయ ప్రతిష్ట గురించి చెప్పడానికి మన ముందుకు స్వామివారు అయితే వచ్చి ఉన్నారు. ఆ స్వామివారితో చక్కని మాటలు మనం మాట్లాడుతూ ఎన్నో విషయాలు తెలుసుకుందాం.
ఈ శ్రీ కోటసత్తెమ్మ తల్లి అమ్మవారి గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు మనము ఈ అమ్మవారి గురించి తెలుసుకోవడానికి వచ్చాము. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ మహోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. వాటి గురించి మన దగ్గర స్వామివారు ఉన్నారు. స్వామి వారి గురించి అలాగే అమ్మవారి ప్రతిష్ట గురించి అన్ని మనకి వివరిస్తూ ఉంటారు.
శ్రీ కోటత్యాంబికాదేవి నమో నమః. తూర్పుగోదావరి జిల్లా nidadavolu మండలం thimmaraju palem గ్రామంలో వేయించేసి ఉన్న సర్వమంగళ స్వరూపంగా విరాజిల్లుతున్న శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ కోటసత్య అమ్మవారి దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడుగా పనిచేస్తున్నాను. నా పేరు శివకోటి వెంకట కామేశ్వరప్పారావు శర్మ. ఈ అమ్మవారు 11వ శతాబ్దంలో నిరవజ్యపురంలో కోటలో ఉంటుంది. ఆ కోటలో ఉంటుండగా కొన్నాళ్ళకి ఈ కోటంతా శిథిలం అయిపోవడంతో కాలగర్భంలో కలిసిపోయి 1936లో దేవరపల్లి రామమూర్తి శాస్త్రి గారి కలలో కనపడి నేను ఇక్కడ ఉన్నానని చెప్పి ఆవిడ యొక్క ఉనికిని తెలిపింది. ఆయన వ్యవసాయం చేస్తూ ఉండగా నగల కరుకి ఈ అమ్మవారు కరువు తగలడంతో ఈ అమ్మవారు మట్టి తొలగించి చూస్తే శంకు చక్రము గద అభయస్తం యజ్ఞోపీతం ఈ రకంగా అమ్మవారు ఆవిడ యొక్క ఉనికిని తెలిపింది. అప్పుడు వెంటనే చుట్టుపక్కల రైతుల సహకారంతో ఈ అమ్మవారు నిలబెట్టి ఈ అమ్మవారి యొక్క ఆ రోజున మార్గశిర పౌర్ణమి అయ్యింది అనమాట. మార్గశిర పౌర్ణమి అవడం చేత ఈ 5 రోజులు అమ్మవారికి తిరునాడు మహోత్సవాలను చేయబడుతూ ఉంటాయి. అందుకు మార్గశిర పౌర్ణమి నాడే అమ్మవారి పుట్టినరోజు. కానీ ఇప్పుడు వచ్చే మార్గశిర పౌర్ణమి నుండి అంటే 15/12/2024 నుండి 19/12/2024 వరకు కూడా అతి వైభవంగా జరుగుతూ ఉంటుంది అమ్మవారి ఉత్సవాలు. ఈ 19వ తారీఖుని ఆఖరి రోజున గరగోత్సవం చేయబడుతూ ఉంటుంది. ఈ గరగోత్సవం సందర్భంగా అనేక గ్రామాల నుండి కూడా అమ్మవారు భక్తులు వచ్చి అమ్మవారి యొక్క మొక్కుబడులు తీర్చుకుని తీర్థప్రసాదం స్వీకరించి తరిస్తూ ఉంటారు. అలాగే ఈ అమ్మవారికి దేవీ నవరాత్రి మహోత్సవం విశేషంగా జరుగుతూ ఉంటాయి. అలాగే తరువాత అమ్మవారికి శ్రావణ మాసంలో శ్రావణ మాసోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలా కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం అమ్మవారి యొక్క దర్శనానికి పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలకు తాను కోరి ప్రార్థిస్తున్నాం. నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఈ అమ్మవారి యొక్క సన్నిధానంలో పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం జరుగుతూ ఉంటుంది. ఈ పిల్లలు కలగడానికి కార్యక్రమం ఏమిటంటే అమ్మవారికి ఈ భార్యాభర్తల చేత అమ్మవారికి పాలతోటి అభిషేకం వారు స్వయంగా వారి చేత చేయించి అమ్మవారికి ముడుపు కడతారు. ముడుపు కట్టిన తర్వాత ఒక ముడుపులో ఒక అరటి పండు వేసి అమ్మవారికి ఉయ్యాలు కట్టి ఊపుతారు. అనంతరం ఒక పండును అమ్మవారికి నివేదన చేసి ఆ పండుని వాళ్ళని భుజించమని చెబుతారు ఆ భార్యని. కనుక తప్పనిసరిగా ఈ అమ్మవారి దయ వల్ల వారికి పిల్లలు జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క పేరు పెట్టడం కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. పెళ్లిళ్ళు కాని వాళ్ళు కూడా ఈ అమ్మవారికి అభిషేక కార్యక్రమంలో చేయిస్తే తప్పనిసరిగా వివాహం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా ఈ అమ్మవారి యొక్క ఉత్సవాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
చూసారు కదండి అమ్మవారి గురించి ఎంత చక్కగా చెప్పి ఉన్నారో. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ చెప్పుచూ ఉంటారు. అలాగే ఇక్కడ చాలా మంది నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇలాగా ఒక చోటే కాదు, ఒక nidadavolu గ్రామం నుంచే కాదు, చుట్టుపక్కల గ్రామం నుంచి చాలా మంది వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ రోజున ఈ విధంగా చేసుకుంటున్నారంటే అంత అమ్మవారి చల్లని దయ. ఈ చల్లని దయ ఎంతమంది చూసుకున్నారా అన్నది బయటికి వెళ్ళి మనము చూస్తూ ఉందాం.
ఇందాక ప్రసాదం కౌంటర్ చూసాం కదండి, దాని పక్కనే మనకి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. ఇదిగోండి చూడండి ఒకసారి, ఇక్కడే మనం కొబ్బరికాయలు తెచ్చినది ఇక్కడే మనకి అమ్మవారికి కొబ్బరికాయలని కొట్టడానికి ఈ ప్లేస్ అనేది నిర్మించారండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటో తెలుసండి, అమ్మవారికి నైవేద్యాలు ఇస్తాం కదండి. అలాగే ఇక్కడ మేకని కానీ కోడిని కానీ బలిస్తూ ఉంటారు కదండి, అది ఈ ప్లేస్లోనే ఇస్తారండి. అన్న అయితే చూడండి చాలా హుషారుగా అన్ని ఎంత యాక్టివ్గా చేస్తున్నాడు ఒకసారి చూడండి. చాలా హుషారుగా ఈ డంప్ అనేది కొడుతున్నాడు. ఓకే, అన్న సంగీతం కూడా ఎక్సలెంట్గా ఉంది. నన్ను కూడా తీయ అని చక్కగా డ్యాన్స్ వేస్తూ గుడి చుట్టూ తిరుగుతున్నాడు. చాలా చక్కగా ఉంది కదండి. ఇదిగోండి ఫ్యామిలీ అంతా నైవేద్యాలన్నీ పెట్టుకుంటున్నారండి. ఓకే, అలాగే మనకి ఇంకోటి కూడా ఉందండి, ఒక కోడినే కాదు, ఇదిగో చూడండి మేక వస్తుంది. ఈ మేకలు, ఇలాంటి మేకలను కూడా తీసుకొచ్చి ఇక్కడ గుడి చుట్టూ తిప్పుకుని అప్పుడు తీసుకువెళ్ళి నైవేద్యాలు పెట్టడం జరుగుతున్నది. అలాగే ఇక్కడ అమ్మవారి కూడా రావడం కూడా జరిగింది. ఒకసారి మీరే చూడండి. ఇక్కడైతే మరొక ఫ్యామిలీ వచ్చి అమ్మవారికి నైవేద్యం పెడుతుంటే అమ్మవారు వచ్చి చాలా చక్కగా చేశారని చెప్తూ ఎన్నో మాటలు అయితే చెప్పి ఉన్నారండి. ఇక్కడ అమ్మవారు కూడా డైరెక్ట్గా వచ్చి భక్తులతో మాట్లాడుతూ ఉందండి. అబ్బా, ఎంత చక్కని అమ్మవారండి. మనం కోరుకున్న కోరికలు తీర్చిన తర్వాత ఇలా మొక్కుబడి కింద చెల్లించడానికి ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ అమ్మవారి ఎదురుగా మనకి ఇలా విధంగా చేస్తున్నారండి. ఇప్పుడు ఇది ఏ విధంగా చేస్తున్నారు అన్నది ఒకసారి మనం పూర్తిగా ఒకసారి చూద్దాం. చూస్తున్నారండి, అమ్మవారి టెంపుల్ అయితే ఇదిగోండి ఎదురుగా ఉందండి. ఎదురుగా ఉండి అమ్మవారికి నైవేద్యాలు పెడుతూ ఉంటారండి. ఇదిగోండి ఇలా వండిన తర్వాత అమ్మవారికి నైవేద్యాలు పెట్టి తర్వాత అక్కడ అందరూ ఫ్యామిలీతో మొత్తం అందరూ ఇక్కడే భోజనం చేసి సంతోషంగా ఉంటారండి. ఇక్కడ ప్రజలందరూ అంటారండి, కోరిన కోరికలను తీర్చే అమ్మవారిగా శ్రీ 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 కోట సత్తెమ్మ అమ్మవారి అని చాలా గర్వంగా చెబుతూ ఉంటారండి. అలాగే అమ్మవారికి వస్త్రము సమర్పించడానికి ఇదిగోండి ప్రత్యేకంగా ఒక ప్లేస్ అన్నది నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి నిత్యము అన్నదానం అన్నది చేస్తూ ఉంటారండి. ఆ గొప్ప కార్యక్రమానికి ఎవరైనా డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇదిగోండి ఈ కౌంటర్ కాడ అయితే ఇవ్వాలండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారండి. వాళ్ళు వండుకోవడానికి కావలసిన టెంట్ హౌస్ను మొత్తము గిన్నెలని లేకపోతే టెంట్ హౌస్ కానీ కుర్చీలు కానీ అన్నీ ఇదిగోండి ఈ ప్లేస్లో అయితే ఇస్తారు. చూస్తున్నారండి, ప్రత్యేకమైన రూమ్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. అవన్నీ ఫిలప్ అయిపోయినాయి అంటండి. అందుకని ఇక్కడ బయట వీళ్ళు వంట అయితే చేస్తున్నారండి. ప్రత్యేకమైన వంట అన్నది చాలా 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 బాగుంటుంది కదండి. ప్రత్యేకమైన రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి, నెక్స్ట్ లెవెల్ అండి. ఇదిగోండి ఎంతమంది కలిసి చక్కగా ఫ్యామిలీ అందరూ కలిసి ఇలా అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారి దగ్గర భోజనం చేస్తే అబ్బా ఎంత సంతోషంగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఎలా అనిపించింది ఈ టెంపుల్ అన్నది మీరు చెప్పండి. ఇదిగోండి ఇవి స్పెషల్ రూమ్స్ అండి. స్పెషల్ రూమ్స్కి ఒక రేటు, అలాగే సింగిల్ రూమ్స్కి ఒక రేటు, ఏసీ రూమ్స్ ఉంటాయండి. ఏసీ రూమ్స్ కూడా ఒక రేటు కింద మనకి ఇక్కడ నిర్వహించడం జరిగిందండి. ఈ అమ్మవారి టెంపుల్ కాడ నిత్య అన్నదానం కూడా చేస్తూ ఉంటారండి. అంటే ఒక్కరోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు ఇక్కడ నిత్య అన్నదానము ఇదిగో చూస్తున్నారు కదండి, ఇదే ప్లేస్లో అన్నది ప్రతిరోజు ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారండి. అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఎవరును ఖాళీ కడుపుతో అయితే వెళ్ళరండి, అందరూ భోజనం చేసే వెళ్తారు. ఇదిగోండి మనము పార్కింగ్ ఏరియాకి అయితే వచ్చేసాము. పార్కింగ్ ఏరియాలో ఎన్ని బళ్ళు ఉన్నాయి చూడండి. ఇదిగో పిల్లలు, ఇప్పుడు మీదే, ఇది మీ ప్లేసే, మీకోసం ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇదేమిటి అనుకుంటున్నారా? ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ప్రతిదీ ఇదిగోండి పార్కింగ్ ఏరియాలో మనకు చాలా ఎక్కువగా కనబడతాయి. అయ్యో బాబోయ్, ఎంతమంది జనం ఉన్నారండి, చాలామంది జనం ఉన్నారు కదా. అయితే రూమ్స్ ఉన్నాయి కదా, అందుకని మనకు అంతమంది జనం కనపడలేదు. బయటకు వచ్చి బైక్లు చూస్తే తెలుస్తుంది బాబు, చాలా ఉన్నాయి. పిల్లలు ఇదిగోండి మన షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారా? టెడ్డీ బేర్లు ఉన్నాయి, అలాగే విజిల్స్ ఉన్నవి, క్యారమ్ బోర్డులు ఉన్నాయి, కార్లు ఉన్నవి, బోలెని బొమ్మలు ఉన్నవి. కానీ ఇక్కడ చిన్నది కూడా 100 రూపాయలు అంటాను బాబు. చాలా రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నవి. డెఫినెట్గా పిల్లలు మీరైతే కొనుక్కోండి, పెద్దవాళ్ళు మీరైతే కొనకండి, ఎందుకంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. అయినా పర్లేదండి, అమ్మవారి దగ్గరికి వచ్చాం కదా, సంతోషంగా ఉంటారు. అమ్మవారి దేవాలయం పక్కన సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత చక్కగా ఉందంటే ఒక్కసారి మనం లోనకి వెళ్ళి చూద్దామండి. ఎంత నీట్గా ఉందంటే చాలా చక్కగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆహా ఎంత బాగుంది అని చెప్పేవారు కానీ ఇంకో విధంగా చెప్పేవాళ్ళ లేరండి. చాలా చక్కగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఒకసారి మీరే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా నీట్గా ఉంది. అందరూ ఇక్కడ చాలా సంతోషంగా ఉంటున్నారండి.
Nidadavolu వచ్చి ఈ ప్లేస్లని మీరు మిస్ అయితే డెఫినెట్గా మిస్ అవ్వకండి. ఈసారి వచ్చి అమ్మవారి దర్శనం అలాగే బాబావారి దర్శనం చేసుకుని సంతోషంగా వెళ్ళండి.